హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. అదే మన బేబీకార్న్ 65 అనుకుంటారా, పకోడీ అనుకుంటారా, కానీ నేనైతే బేబీకార్న్ 65 అని అనుకుంటున్నాను అనమాట. సో అదేనండి, ఇంకా పిల్లలు సాయంత్రం రాగానే రోజు ఏముంది అమ్మ అని అడుగుతారు కదా, మీ ఇంట్లో కూడా అడుగుతారా? అయితే ఇలా చేసి పెట్టండి. మన బేబీకార్న్ అయితే మంచిగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే అండి మన మక్కబుట్టలు చిన్న చిన్న వాటిని బేబీకార్న్ అంటాం కదా. ఇంకా వాటిని అయితే ఇలా సన్న సన్నగా స్లైసెస్ లాగా పొడుగ్గా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఇవి కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇక స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే వేసి, ఇది ఆయిల్ హీట్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం మనం. ఏం లేదండి, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవరు, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్ అండి, ఇది చాలా మంచిది, మెయిన్ ఇంగ్రీడియంట్స్. అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. సో మొత్తానికైతే ఈ పిండిని అయితే ఇలా వేసి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ జారుడు పిండిలాగా అయితే కలుపుకోవాలండి, మన బజ్జీల పిండిలా. ఇంకా ఈ కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసాం కదా, ఇక వాటిలో అయితే మన బేబీకార్న్ని ముంచేసి మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూపిస్తున్న విధంగా అన్నిటినైతే వేసుకోండి. ఇంకా ఇవి మంచిగా వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపినాక ఒకసారి చూపిస్తున్నాను కదా, రెడీ అవుతున్నాయి అన్నమాట. మనం మంచిగా వేగినాయి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం అన్నమాట. అంతే కదండి, పిల్లలకి ఏదో ఒకటి కావాలి. చిన్నప్పుడు మనం కూడా అంతే కదండి, అమ్మ ఇది ఉందా అది ఉందా, ఏదన్నా ఉంటే పెట్టమ్మా తింటాం అనేవాళ్ళం. కానీ అప్పుడు ఇలాంటి వెరైటీస్ లేకుండే అమ్మ వాళ్ళు చేసేటివి మంచిగా ఉండే. ఇప్పుడు అన్నీ ఈ మధ్య వెరైటీస్ వచ్చేసాయి అన్నమాట. చూసారు కదండి, మంచిగా కుక్ అయిపోయింది మన బేబీకార్న్ 65 అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చూసారా, బాగా వేగిందండి. ఇక మిగతా పిండి కూడా ఉంటుంది కదండి, ఇవన్నీ వేసేయాలండి. ఇంకా మన సైన్యం ఎక్కువ ఉంటే ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకోవాలి కదండి. పైనుంచి అయితే కొత్తిమీరతో మంచిగా గార్నిష్ చేసుకున్నానండి. నేనైతే ఇక సాయంత్రం టీలో నంచుకొని తిన్నాను, ఈవినింగ్ కాబట్టి. మీకు కూడా చాయ్లో ఇలాంటిది ఏదైనా అలవాటు ఉందా? చాలామందికి మురుకులు వేసుకొని తింటారు, కొందరు బిస్కెట్స్ తింటారు, కొందరు అప్పాలు తింటారు. ఏదో ఒకటి ఉట్టి టీ అయితే తాగే అలవాటు ఎంతమందికి ఉందో ఒక కామెంట్ చేయండి. లేదంటే టీతో ఇలా తినేటివి ఉంటే.